హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో బేబీ కిక్స్ ఏ టైంలో స్టార్ట్ అవుతాయి, ఏ టైంలో ఎక్కువగా ఉంటాయి అండ్ తక్కువ ఉంటుంది అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఎందుకంటే చాలామందికి ఈ డౌట్ అనేది ఉంటుంది, ఏ టైంలో ఎక్కువగా ఉంటాయి, ఏ టైంలో తక్కువగా ఉంటాయి అనేది. మీకు ఫస్ట్ ట్రైమస్టర్ నడుస్తుంది అంటే కంపల్సరీ కిక్స్ అనేది అంతగా అర్థం కాదు. ఎందుకంటే బేబీ కిక్స్ వచ్చేసి 16 వీక్ ఆఫ్టర్, కొంతమందికి 18 వీక్స్ ఆఫ్టర్ లోపల స్టార్ట్ అయ్యి 4 మంత్ కంప్లీట్ అయ్యి 5th month నడుస్తుంటుంది కదా, అప్పుడు బేబీ కిక్స్ అనేది తెలుస్తుంటవి. ఎందుకంటే బేబీ పెరగడం, కాలు పెరగడం, చేతులు పెరగడం అప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటాయి. ఎందుకంటే బేబీ గ్రామ్ లెక్కలో పెరుగుతుంటుంది. అలా ఉన్నప్పుడు ఒకేసారి బేబీ కిక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేసేది చాలా తప్పు. సో బేబీ కిక్స్ కోసం వెయిట్ చేయాలి. అట్లీస్ట్ 5 మంత్లో బటర్ఫ్లై ఉరికినాడినట్టు అవుతుంది. అది కిక్స్ అని చెప్పలేము, జస్ట్ లోపల ఒక చెక్కలు గింతలు పెట్టినట్టుగా అవుతుంది అంతే. అది కాకుండా బేబీ కిక్స్ తెలిసేది 7 month after, 6 month ending, 7 month స్టార్టింగ్లో బేబీ కిక్స్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటాయి. బేబీ కిక్స్ చేసినప్పుడు అది మీకు బాగా ఫీల్ అవుతుంటుంది. కడుపు మీద ఆ పక్కకు పోయినట్టు ఈ పక్కకు పోయినట్టు అనిపిస్తుంటుంది, పైకి కిందికి పోయినట్టు అని అనిపిస్తుంటుంది. బేబీ కిక్స్ అనేది పొజిషన్ మీద ఫిక్స్ అయి ఉంటుందండి. బేబీ ఒకవేళ అడ్డంగా ఉంది అంటే లెఫ్ట్ రైట్ మూమెంట్ ఉంటుంది. లేదు బేబీ తల కిందికి కాలు మీదికి ఉంటే చెస్ట్ దగ్గర కిక్స్ తెలుస్తూ ఉంటవి, మూమెంట్స్ అనేది ఉంటాయి. అప్పుడు నేను చెప్పేది 6 month ending, 7 month, 8 month తర్వాత 7 మంత్ స్టార్టింగ్ ఈ కిక్స్ అలానే కంటిన్యూ ఉంటాయి. 8 మంత్ ఎండింగ్, 9 మంత్లో మూమెంట్ అనేది తక్కువగా ఉంటాయి. ఎందుకంటే తక్కువ ఉంటాయి అంటే బేబీ పొజిషన్ చేంజ్ అయ్యి బేబీ హెడ్ ఫిక్స్ చేస్తూ ఉంటుంది. ఈ కారణంగా బేబీ మూమెంట్స్ అనేది లాస్ట్ ఎండ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో అంతగా మూమెంట్స్ తెలియదు. 8 మంత్ 9 మంత్ కొంచెము మూమెంట్స్ తక్కువగా ఉంటే ఫీల్ అయ్యే అవసరం అయితే లేదు. బేబీ తల కిందికి కాలు పైకి ఉన్నప్పుడు చెస్ట్ దగ్గర అంతే లైట్గా ఫీల్ అవుతుంటుంది. అది కూడా అంతగా తెలియవి అన్నమాట. బేబీ కిక్స్ మీకు లోపల అంతగా అర్థమైతే కాదు ఫస్ట్. అండ్ అలాగే బేబీ కిక్స్ తక్కువగా అండ్ ఎక్కువగా అవ్వడానికి కూడా కారణాలు ఉన్నవి. బేబీ చుట్టూ ఉమ్ము నీరు ఎక్కువగా ఉన్నప్పుడు అంతగా మూమెంట్స్ అనేది తెలియవు అన్నమాట. చాలా తక్కువగా ఉమ్ము నీరు ఉన్నప్పుడు కూడా మూమెంట్స్ అనేవి, కిక్స్ అనేది మనకు అంతగా తెలియవి. సో ఇలా ఉన్నప్పుడు డాక్టర్ స్కానింగ్ తీసినప్పుడు చెప్తారండి, ఆ ఉమ్ము నీరు ఎక్కువగా ఉన్నాయి తక్కువగా ఉన్నాయి అని చెప్తారు. దానికి మీరు ఏమి వరి అవ్వకండి.
సో నెక్స్ట్ వచ్చేసి మీరు మార్నింగ్ ఎక్కువగా పని చేస్తుంటారు, ఉరుకులాడుతూ ఆ పని ఈ పని చేస్తున్నప్పుడు కూడా మనకు మూమెంట్స్ అనేది అంతగా తెలియవండి. నైట్ టైంలో కిక్స్ మూమెంట్స్ అనేది ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే మనము రిలీఫ్గా ఉంటాం కదా, పడుకుంటాము, అప్పుడు కిక్స్ అనేవి ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి మనకు మూమెంట్స్ అనేవి. నెక్స్ట్ కడుపు ఖాళీగా ఉన్నప్పుడు కిక్స్ అనేది ఎక్కువగా ఉంటాయండి. సో మళ్ళీ నైట్ కడుపు ఖాళీగా ఉన్నప్పుడు కూడా కిక్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. అందుకోసమే నైట్ కడుపు నిండా తిని పడుకోండి. సో అండ్ మళ్ళీ నెక్స్ట్ మనం ఏదైనా చల్లగా జ్యూస్ ఏదైనా తాగినప్పుడు కూడా కడుపులో మూమెంట్స్ అనేది కిక్స్ అనేది ఎక్కువగా ఉంటాయండి చల్లగా తాగినప్పుడు. నాకు తెలిసిన ప్రకారం ఖాళీగా కడుపు ఉన్నప్పుడు ఆకలి వేసినప్పుడు కిక్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకే కడుపు నిండా తినండి, హెల్తీగా ఉండండి. బేబీ కిక్స్ ఎంత ఉంటే అంత హెల్తీగా ఉన్నట్టు అండ్ షార్ప్ కూడా ఉన్నట్టు. ఒకవేళ కిక్స్ తక్కువగా ఉన్నాయంటే భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టు బేబీ చుట్టూ ఉమ్ము నీరు ఎక్కువగా ఉంటాయి తక్కువ ఉన్నప్పుడు. సో ఈ బేబీ కిక్స్ మూమెంట్స్ అనేది కొద్దిగా తక్కువగానే ఉంటాయి. సో మీరు మీ డాక్టర్ దగ్గర ఇవన్నీ చెప్పండి, బేబీ కిక్స్ తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి అన్నప్పుడు వాటి గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఏదైనా సొల్యూషన్ ఇస్తారు. సో ఈరోజు వీడియో ఇంతేనండి. సో బేబీ కిక్స్ గురించి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సో ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you so much.